శమీక మహాముని కుమారుడు శృంగి శపించడం వల్ల తాను ఇక 7వ రోజు మరణిస్తానని తెలుసుకున్న పరీక్షిత్తు సర్వసంగ పరిత్యాగి అయినాడు. 7 దినాల్లో తనకు కైవల్యం ప్రసాదించమని మునీంద్రులకు విన్నవించాడు. ఆ సమయంలో అనుకోకుండా అక్కడకు విచ్చేసిన వ్యాసపుత్రుడైన శుకమహర్షి పరీక్షిత్తునకు ముక్తి మార్గం గురించి చెబుతున్న సందర్భములోని ఈ పద్యము ద్వితీయ స్కందము నుండి గ్రహింపబడినది. జనులకెల్ల శుభము సాంఖ్యయోగము, దాని వలన ధర్మనిష్ట వలన అయిన అంత్యకాలమందు హరిచింత చేయుట పుట్టువులకు ఫలము భూవరేంద్ర. జనులకెల్ల శుభము సాంఖ్యయోగము, దాని వలన ధర్మనిష్ట వలన అయిన అంత్యకాలమందు హరిచింత చేయుట పుట్టువులకు ఫలము భూవరేంద్ర. భావం: ప్రజలందరికీ సాంఖ్యయోగం మేలు చేకూరుస్తుంది. ఆ యోగం వల్లనైనా లేక ధర్మాచరణతో అయినా అవసాన కాలంలో హరిని చింతించాలి. రాజేంద్ర, జన్మమెత్తినందుకు ప్రయోజనం అలా హరిని స్మరించడమే. అర్థాలు: భూవర ప్లస్ ఇంద్ర, రాజోత్తములలో శ్రేష్ఠుడా, సాంఖ్యయోగము సాంఖ్యమను యోగము జనులకెల్ల శుభము, ప్రజలందరికీ శుభాన్ని ఇచ్చునది. దాని వలనన్ దాని వలన గాని, ధర్మనిష్ట వలనన్ ధర్మమునాచరించుటలో శ్రద్ధ వలన అయినన్ అయినను అంత్యకాలమందు మరణం సమీపించే సమయంలో హరి హరిని చింత ప్లస్ చేయుట ధ్యానము చేయగలుగుట పుట్టువులకు జీవులకు ఫలము ప్రయోజనకరము. జనులకెల్ల శుభము సాంఖ్యయోగము, దాని వలన ధర్మనిష్ట వలన అయిన అంత్యకాలమందు హరిచింత చేయుట పుట్టువులకు ఫలము భూవరేంద్ర. జనులకెల్ల శుభము సాంఖ్యయోగము, దాని వలన ధర్మనిష్ట వలన అయిన అంత్యకాలమందు హరిచింత చేయుట పుట్టువులకు ఫలము భూవరేంద్ర.